రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు 6,200 కోట్ల రూపాయలు చెల్లించనున్నట్లు ప్రకటించింది. అయితే ఈ మొత్తం డైరెక్ట్గా మన ఖాతాలోకి రాదండి. ఈ నిధులు ప్రధానంగా PF, general provident fund, GPS మరియు సిపిఎస్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఖాతాలో జమ అవుతాయండి. ఈ వార్త పిడుగులా పడినా తట్టుకునేందుకు నిదానంగా వివరాలు అయితే తెలుసుకుందామండి. ఈ 6,200 కోట్లు ఏమవుతాయి అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ఉద్యోగులు పొందే పిఎఫ్, సిపిఎస్ బకాయిల ప్రభుత్వ ఖాతాలో జమ అవుతాయి. ఈ నిధులను ప్రభుత్వమే తిరిగి వాడుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ మొత్తం ఉద్యోగుల వ్యక్తిగత ఖాతాలోకి రాకపోవచ్చు. ఇది ఉద్యోగుల చేతిలో నేరుగా అందే డబ్బులు కావు. భవిష్యత్తులో ఉపయోగపడే ఖాతాలో మాత్రమే చేరుతాయి. అలాగే ఉద్యోగ సంఘాలు చేతికి వచ్చే మొత్తంపై పోరాడాలి. ఎందుకంటే జమ అయిన ఉద్యోగులు తక్షణం ప్రయోజనం చాలా తక్కువ. కేవలం బకాయిలు చెల్లించాం అనే పేరుతో పాలాభిషేకాలు చేసుకోవడం సరైంది కాదు. వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకోవాలి. అలాగే ఈ మొత్తం ఖాతాల్లో జమ అవ్వడం ద్వారా పెన్షన్ భవిష్యత్ నిధుల కోసం ఉపయోగపడతాయి. కానీ ప్రస్తుతానికి ఉద్యోగుల చేతికి నేరుగా డబ్బు రాదు. నిజమైన లబ్ధి ఉద్యోగుల భవిష్యత్తుకు కానీ ప్రస్తుత ఆర్థిక అవసరాలకు పెద్దగా ఉపయోగపడదు.